ఈ రాత్రికాల సమయంలో మనము దేవునితో కొంచెం నిమిషాలు గడపడానికి ఆన్లైన్ ద్వారా జాయిన్ అయిన మీ అందరికీ దేవుని నామంలో వందనాలు. ప్రపంచమంతయు విశ్రాంతి తీసుకున్నప్పుడు మనము మన హృదయము ఆయన సన్నిధిలో శాంతి పొందటానికి కొంచెం అవకాశము మరియు సమయము దేవాతి దేవుడిచ్చినందుకు దేవాతి దేవునికి వందనాలు తెలుపుతూ, మనము దేవునికి కృతజ్ఞత చెప్పటంలో కూడా శక్తి ఉందని, ఆయన శక్తి ప్రకాశవంతమందని మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రియులారా, మనము ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకునేటప్పుడు మనము నిశ్శబ్దంలో కూడా దేవుని యొక్క కీర్తన కృతజ్ఞత చెప్పటానికి దేవుడు సమయం ఇచ్చాడు. కాబట్టి దేవునికి ఎల్లప్పుడూ నమ్మకమైన వారిగా ఉందామండి. ఈరోజు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 62వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొను వాడను. ప్రియులారా, మనకు కొంచెం రాత్రులు ఉదయపూట మనకు ఏదైనా ఇబ్బందులు కలిగినా, మనకు భారంగా అనిపించినా, లేదా మన వయసు రీత్యా అయినా కూడా మనకు కొన్ని క్షణాలు నిద్ర సరిగ్గా లేని రాత్రులు చాలా ఉంటాయి. ఆ క్షణాల్లో కూడా మనము ఎక్కువ దేని గురించో అనవసరమైన వాటి గురించి ఆలోచన చేయక దేవునితో సమయం గడిపితే అవి చాలా మధురమైన క్షణాలని కీర్తనకర్త మనకు సెలవిస్తున్నాడు. కాబట్టి మనము ఈ రాత్రికాల సమయంలో నీవు దేవునికి కృతజ్ఞతగా చెల్లించుచు నీవు విశ్రాంతి తీసుకునేటప్పుడు మరియు ఏదైనా అర్ధరాత్రి వేళ నీకు మెలకు వచ్చినా కూడా ఆ సమయాన్ని దేవునితో 2 నిమిషాలు గడపటానికి సమయం కేటాయించు. లేదా ఒక్క క్షణమైన దేవా నీకు వందనాలని చెప్పి మనం విశ్రాంతి తీసుకో. ఎందుకంటే దేవునికి ఎల్లప్పుడూ మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతుంటే దేవుడు మనకు ఆపదలో కూడా సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి మనము ఈ రాత్రికాల సమయంలో ఈ యొక్క వాక్యాన్ని గుర్తుంచుకొని ఇక నుంచైనను మనము ప్రార్థనలో ఎప్పుడైనా మెలకు వచ్చినా కూడా దేవా ఈ క్షణానికి వందనాలని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనం ఉందామండి. ఈ రాత్రికాల సమయంలో దేవుడి వాక్యాన్ని దీవించలాగిన ప్రార్థించుకున్నాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం తండ్రి. ఈ ఉదయకాల సమయం నుంచి సాయంకాలం వరకు మాకు దయచేసినందుకు వందనాలు. ఈ సమయంలో మిమ్మల్ని ధ్యానించుటకు మాకు సమయం ఇచ్చినందుకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన.
మా హృదయం అలసిపోయినప్పుడు మీ యొక్క మంచితనాన్ని మాకు గుర్తు చేస్తుంది. మా ఆలోచనకు చింతకు బదులుగా నిన్ను స్తుతించటంలో ఎంతో ధన్యత ఉందని సెలవిస్తుంది. కాబట్టి మేము నిన్ను మా ఆపదలోనూ దేనిలో అయినా మా సంతోషంలో అయినా నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలుగా మాకు సహాయం దయచేస్తున్నందుకు వందనాలు. దేవా, మరి స్కూళ్ళకు కాలేజీకి వెళ్ళిన బిడ్డలు మరి ఉదయ నుంచి సాయంకాలం దాకా మరి వారి కాలేజీ విద్యలో ఉంటుండగానైనా వారికి కావాల్సిన తెలివిని, జ్ఞానంను, జ్ఞాపశక్తిని దయచేయండి. మరి ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలు మరి వారికి కావాల్సిన తెలివిని, జ్ఞానంను, జ్ఞాపశక్తిని దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన అనేకమైన ఇబ్బందుల్లో ఉంటున్న బిడ్డలను మీరే కాచి కాపాడండి తండ్రి. మరి మేము రెండవ రాకడ సమీపముగా ఉంటుండగా నాయన మరి మాకున్న ఇబ్బందులు ఇరుకులు ఏమిటో తెలుసు నాయన. కొన్ని కుటుంబాల్లో కుటుంబ సమస్యలు అనేకంగా ఉంటుండగా నాయన కుటుంబాలను ఎత్తి పట్టుకోమని ప్రార్థిస్తున్నాం. వారికి కావాల్సిన నెమ్మదిని దయచేసి మీ నామంలో వారు ప్రార్థించుకొని ముందుకు సాగే కుటుంబాలుగా సహాయం దయచేయండి. అదేవిధంగా నాయన ఇంకను మరి కొన్ని కుటుంబాలలో మరి పెద్దవాళ్ళైతేమి యవనస్తులైన బిడ్డలైతేమి తాగుడనే వ్యసనాల్లో పడి ఉంటుండగా నాయన వారికి కావాల్సిన నెమ్మదిని దయచేయండి తండ్రి. ఆ కుటుంబాలు మరి ప్రార్థిస్తుండగా తండ్రి మరి ఆ బిడ్డలకు మార్పు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా నాయన యవన రాత్రికాల సమయంలో మరి దేవా నాయన కాచి కాపాడని పెద్దవాళ్ళు మరి అనారోగ్య సమస్యలు ఉన్న బిడ్డలు ప్రార్థిస్తున్నట్టుగా వారికి మీరే దయచేయమని సహాయ ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మేము మా పడకల్లో పడి నిద్రిస్తుండగా తండ్రి ఎటువంటి సాతాను శోధన లేకుండా సుఖమైన నిద్రను కలుగచేసి నీ నీతి స్వరణ కంటే ముందుగా లేచి నిన్ను స్తుతించుకునే భాగ్యం కలుగు చేస్తారని తిరిగి రానున్న యేసు క్రీస్తు నామమున వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో మరి ఈ వాక్యం మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని.